ఇప్పుడు Ashok సార్ని కానీ ఆ టీమును కానీ వేరే డిస్ట్రిక్ట్లకు కూడా తీసుకుపోదాం మరి అంటున్నారట. వేరే డిస్ట్రిక్ట్లకు తీసుకుపోయి ఎన్ని రోజులు ఉంచుతారు? మళ్ళీ ఇక్కడ రాష్ట్రం అంతా డింగాన్ డింగాన్ చేస్తారు, మళ్ళీ తీసుకొచ్చి మీరే వదిలిపెట్టాలి. ఇదంతా సినిమా ఎందుకు? ఇదంతా సినిమా ఎందుకు? చర్చలు జరపాలి. వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కూడా మరి ఎవరికైనా ఒక్క పూట అన్నం తినకపోతేనే ఆగమాగం అవుతుంది, రెండు పూటలు తినకపోతే ఇంకా బాధ అవుతుంది, మూడు పూటలు ఒక రోజు తినకపోతే ఆగమవుతుంది. అసలు ఛాయ్ తాగలేరు, మంచినీళ్ళు తినలే, అన్నం లేదు, మీకే ఇబ్బంది, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఇంకా ఇటు ఏమన్నా ఉందేమో చూద్దాం. మరి ఇంకా ఇటు సైడ్ అయితే ఏం లేవు, అక్కడ దాకా ఉంది. నిన్న ఈ వీధులల్లో మొత్తం స్టూడెంట్సే తిరిగినారు, మొత్తం స్టూడెంట్సే తిరిగిర్రు. చాలా దారుణం ఉంది. ఇప్పుడు అశోక్ సార్తో ఫోన్ చేసి తెలుసుకుందాం. మరి నా ఫోన్లో మాట్లాడు. ఉన్నాడా లైవ్?
లైన్లో ఉంది.
ఒకసారి.
అన్న ఒక్క నిమిషం అన్న, నేను ఒక 2 నిమిషాల తర్వాత చేస్తాను.
హలో Ashok sir నమస్తే.
లేదు.
నేనే చేస్తాను జర నా ఫోన్లోకి లైన్లో వచ్చి నా ఫోన్లోకి సార్ చేస్తా. అన్న మీరు కూడా లైవ్ తీసుకోండి.
గురుకుల అభ్యర్థుల తరపున
అశోక్ సార్కి మనం ఫోన్ చేస్తున్నాం, మరి లైవ్లో మాట్లాడదాం.
అన్నా
సార్ నమస్తే సార్, ఇక్కడ మీ ఆదర్శ రెసిడెన్స్ కిందనే ఉన్నాం.
నమస్తే అన్న.
చాలామంది పోలీస్ డిపార్ట్మెంట్లో వెహికల్స్ ఉన్నాయి, ఇక్కడ వాళ్ళ స్టాఫ్ అంతా కూడా, డిపార్ట్మెంట్ ఫోర్స్ అంతా కూడా ఉంది, లేడీ కానిస్టేబుల్స్ కూడా వచ్చిర్రు. మమ్మల్ని అయితే లోపల రానియట్లేదు. అంటే ఇక్కడ మీరు అపార్ట్మెంట్స్లో ఉండడం వల్ల రానియలేకపోతున్నాం. ఇండిపెండెంట్ హౌస్ అయితే రాణిస్తుంటే మరి వాళ్ళు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారని చెప్తారు. ఇక్కడ అంతా కూడా మొత్తం ఉన్నారు, మరి మమ్మల్ని అయితే అక్కడికి రానియట్లేదు. మీరేం చెప్పదలుచుకున్నారు ఈ ప్రభుత్వానికి? మీ ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉంది? మరి కొన్ని మంచినీళ్ళైనా తాగొచ్చు కదా, మరి ఎట్లా?
ఇది నిర్బంధకాండ కొనసాగిస్తున్నారు వీళ్ళు. ఎందుకంటే ప్రెస్ వాళ్ళని కూడా రాకుండా అడ్డుకునే పరిస్థితి అయితే ఏముండదు. ప్రెస్ వాళ్ళని కూడా ఆపుతున్నారంటే వీళ్ళు నిర్బంధకాండ కొనసాగించే ప్రయత్నం చేస్తున్నారు. ఒకటే నేను నిరుద్యోగుల తరఫున మాట్లాడుతున్నా. నా మాట మీరు నిరుద్యోగులు అందరూ వాయిస్ వినిపించే ఒక ప్రయత్నం చేస్తున్నా. మీరు 2 లక్షల ఉద్యోగాలు వేస్తామని చెప్పేసి గ్రూప్ 2లో కనీసం ఒక్క పోస్ట్ కూడా పెంచకుండా అదే డేట్లు ఇవ్వడం ఎంతవరకు సమంజసం? మెగా డిఎస్ వేస్తామని చెప్పారు. మీరు ఇచ్చిన హామీలే అడుగుతుంది, కొత్త హామీలు ఏం అడగలే.
సార్ ఇప్పుడు మీరు కాదు, నెక్స్ట్ ఇప్పుడు ఇది వేసిన తర్వాత ఎంపీ ఎలక్షన్ తర్వాత వేస్తారేమో, మరి మీరు కొంత ఓపిక పట్టాలి కదా, వచ్చి 100 రోజులు అవుతుంది కదా.
గురుకుల వాళ్ళని రోడ్లు పట్టుకొని తిప్పుతున్నారు. మరి ఈ నోటిఫికేషన్ ఇప్పుడు డేట్లు ఎందుకు ఇచ్చారు మీరు? మరి
డేట్లు ఎందుకు ఇచ్చారు అంటే మొత్తం టోటలే
ఇప్పుడే గురుకుల రిక్రూట్మెంట్ ఇప్పుడే ఎందుకు చేశారు? ఇప్పుడు జూన్లో కదా వాళ్ళ అకాడమిక్ ఇయర్ రావాల్సిన జూన్లో కదా,
జూన్లోనే అన్నీ కల్పిస్తే అయిపోతుంది అంటారు
అప్పుడే జూన్లో మరి పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాక గురుకుల పోస్టులు నింపితే అయిపోయేది కదా. మరి మీరు ఎమ్మటే ఇప్పుడు ఇచ్చినా కూడా వాళ్ళకి ఇంకా పోస్టింగ్ కూడా ఇవ్వలే కదా ఇంకా.
విద్యార్థుల నుంచి.
అంటే మీరు ఎన్నికల కోసమేమో ఉద్యోగాలు నింపుతారు, వాళ్ళు వేసిన పత్రాలు, వాళ్ళు వేసిన ఉద్యోగాలకు మీరు పత్రాలు ఇస్తారు, వీళ్ళకేం న్యాయం చేయరు. ఎన్నికల కోసం చేసిన అడవుడి కారణంగానే 3200 మంది ఇవాళ బతుకుల నాగమైతులు వాళ్ళు రోడ్లు పట్టుకుని తిరుగుతూ ఉన్నారు. మీరు ఎన్నికల అడవుడి కోసం మెగా డిఎస్ అనే ప్రకటన చేసి అడవుడి చేశారు. కొంత ఆలస్యం చేసినా కూడా ఇంకా పోస్టు పెరిగేది. కనీసం ఇప్పుడు రిటైర్మెంట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని యాడ్ చేసుకున్న అయిపోయేది కదా. అంటే మీరు ఎన్నికల కోసం ఇవన్నీ అడవుడు చేసి పత్రాలు ఇచ్చేసి సెకండ్ లిస్ట్ ఇవ్వకుండా పోలీసులు 4000 పోస్టులు మిగిల్చుకున్నారు. ఇప్పుడు గురుకుల రిక్రూట్మెంట్ లో 3000 పైన పోస్టులు మిగిల్చుకున్నారు. ఈ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసిన వ్యక్తినే, కాంగ్రెస్ గెలిపించాలన్న వ్యక్తినే కాంగ్రెస్ అడుగుతున్నామని నేను
అవును సార్, ఇప్పుడు మీరు భవిష్యత్తులో మరి ఏమన్నా ఎమ్మెల్సీకి లాంటిది పోటీ చేయాలని చెప్పి నిరుద్యోగులను ఏమన్నా రెచ్చగొడుతురా మరి అట్లా అని చెప్పేసి కొందరు అంటున్నారు.
ఎమ్మెల్సీ పోటీ చేయనని చెప్తే ఏమంటే పరిష్కరించాలని చెప్పండి.
పోటీ చేయరా ఎమ్మెల్సీకి?
నేను ఏ ఎన్నికల్లో పోటీ చేయని నేను హామీ ఇస్తా, మీరు ఇప్పుడున్న సమస్యలు చెప్పిన డిమాండ్ పరిష్కరించని చెప్పండి.
అదే అదే అంటే మరి ఇవన్నీ రూమర్స్ వస్తున్నాయి, సారే రెచ్చగొడుతుండే పిల్లల్ని అని.
ఇప్పుడు నేను నిరుద్యోగుల తరఫున కొట్లాడుతా. ఇప్పుడు నేను చెప్తా, నేను పోటీ చేయను, నువ్వు హామీలు ఇప్పుడు నెరవేర్చు. ఇప్పుడు ఏ ఎన్నికల్లో పోటీ చేయను, నిరుద్యోగుల తరఫున ఒక వ్యక్తిగా మాట్లాడతా నేను. మీరు చెప్పండి, సమాధానం ఇవ్వండి. ఏమంటే ఇప్పుడు ఇవ్వండి, మెగా డిఎస్ 25,000 ఇవ్వండి. గురుకులాలకు ఒక్క పోస్ట్ లేకుండా మీరు నింపండి. ఇప్పుడు
మరి వాళ్ళు నింపితే మీరు మరి ఎంపీ ఎన్నికల్లో మళ్ళీ వాళ్ళకి సపోర్ట్ చేస్తారా?
ఎక్కడ చేస్తా నేను, నింపండి.
ఒకవేళ 20 అంటే
ఇప్పుడు మొత్తం మీ ఇచ్చిన డిమాండ్ నెరవేర్చండి. మళ్ళీ మీకు ఇప్పుడు డిమాండ్ మీ సపోర్ట్ చేసి మళ్ళీ ప్రచారం చేస్తాను నేను, గెలిపిమని చెప్తాను నేను ఇప్పుడు మళ్ళీ.
Okay okay okay
నేను నిరుద్యోగుల వాయిస్గా వినిపిస్తున్నా. 3-4 సంవత్సరాలుగా పోలీస్ రిక్రూట్మెంట్ లో రిజర్వేషన్ల పైన జేఎల్ ఇంగ్లీష్ మీడియం పెడితే తెలుగు మీడియం పెట్టాలని, గ్రూప్ 1 లో ఏజ్ పెంచాలని, హైట్ తగ్గించాలని ఎన్నో సమస్యలు కొట్లాడుతున్నా. ఇప్పుడు ఇక్కడ డేట్లు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు నేను ఇప్పుడు మొదలు పెట్టి, ఇప్పుడు నువ్వు డేట్లు ఇప్పుడు తర్వాత ఇస్తే తర్వాత మొదలు పెడతాను. ఇంకా ముందుగా ఇచ్చి ఇప్పుడు పోస్టులు వేస్తే అసలు నేను ఎందుకు మొదలు పెడతా? ఇప్పుడు నేను నాకేమవసరం నాకు?
ఓకే ఓకే. ఇప్పుడు ఇదంతా ఊటావుటిన చేయకపోయినా ఆఫ్టర్ ఎంపీ ఎలక్షన్ తర్వాత చేసినా మీరు ఇదంతా చేయకపోతుండే.
ఇప్పుడు వీళ్ళ గురుకులాలను అయితే ఆగమాగం చేశారు. మీ యొక్క 8 రోజులలో మొత్తం నియామక ప్రక్రియ పూర్తి చేశారు. ఇప్పుడు డిఎల్ అయిపోయినాక 1 డే గ్యాప్ ఇచ్చి, జేఎల్ అయిపోయినాక 1 డే గ్యాప్ ఇచ్చి, పీజీ 1 డే గ్యాప్ ఇస్తే అన్ని పోస్టులు ఉండేది. ఇప్పటి వరకు దేశ చరిత్రలో ఒక 9,000 ఉద్యోగాలలో 3,000 ఉద్యోగాలు మిగిలినటువంటి బ్యాక్లాగ్ అయిన పరిస్థితి ఇంకెక్కడ లేదు. వీళ్ళు చేసిన తప్పిదం, అధికారులను వీళ్ళు ఒత్తిడి పెడితే అధికారులు అనేవాళ్ళు ఇప్పుడు ఆగం చేసి జీవితాలు ఆగం చేసారు. ఇప్పుడు వాళ్ళ సమస్యలు ఇప్పుడు మళ్ళీ కౌన్సిలింగ్ పెట్టండి, ఒక 2 రోజులు అయిపోతుంది కౌన్సిలింగ్. 2 రోజుల కౌన్సిలింగ్ పెట్టేస్తే డిఎల్ జాయిన్ అయితే జేఎల్ జాయిన్ అయితే మొత్తం అన్ని పోస్టులు ఒక్క పోస్ట్ కాల్ లేకుండా వెళ్తాయి. మళ్ళీ కౌన్సిలింగ్ పెట్టే తప్పేంటి పెడితే ఇవాళ తెలంగాణ రాష్ట్రం నుంచి 100 రోజులు అవుతుంది. మీరు మొదటి మంత్రి మండలి సమావేశంలో మెగా డిఎస్సి చేస్తామని చెప్పారు కదా, మరి మొదటి మంత్రి సమావేశంలో మీరు నిర్ణయం తీసుకున్నారా?
అవును.
తీసుకోలేదు. ఎన్ని పోస్టులు వేసారు? 11,000 వేసారు. 6,500 పోస్టులు గత గవర్నమెంట్ పోస్టులు, మీరు నింపిన పోస్టులు ఎన్ని? 4,500. మరి మెగా డిఎస్సి పోస్టులు అయినప్పుడు మీరు ఎందుకు హామీ ఇచ్చారు? టెట్కి అడ్డంగా లేదు, టెట్ ఎందుకు వేయలేదు మరి మీరు? ఇప్పుడు ఎప్పుడైనా డిఎస్సితో కంటే ముందే టెట్ పెడతారు. గత గవర్నమెంట్ టెట్ వేసింది. అయ్యాల వాళ్ళు కూడా ఎలక్షన్ల కోసం ఆగమం చేసారు. ఎలక్షన్లలో ఉందని చెప్పేసి 45 రోజుల టైంలో టెట్ ముగించారు, డిఎస్సి వేసి పడేసారు. డిఎస్సి రావాలి టెట్ రావాలని చెప్పారు. 45 రోజుల టైం కూడా ఇవ్వకుండా పరిస్థితి. అంటే వీళ్ళందరికీ ఎప్పుడైనా నిరుద్యోగులు కానీ ఎవరు కానీ ఎన్నికల టైంలో మాత్రమే గుర్తొస్తున్నారు. ఆ గుర్తొచ్చి ఆగమాగం చేసుకుని పత్రాలు ఇచ్చారు. మీరు వేసిన ఉద్యోగాలు కావు కదా మీరు ఇచ్చిన పత్రాలు అవి. దాన్ని బహిరంగ సభలు ఎందుకు మరి?
అవును సార్. ఇప్పుడు సార్ ఎట్లనో ఒక తీరు అయితే ఇచ్చిర్రు కదా, మీరు ఎందుకు అట్లా డ్యామేజ్ చేస్తుర్రు అనేది వాళ్ళ అభిమానులు వాళ్ళ
ఇప్పుడు ఇవ్వండి అంటే నేను ఇవ్వద్దు అంటాను కదా. 9,200 ఉద్యోగాలు ఉంటే ఇప్పుడు 6,000 ఉద్యోగాలు ఎందుకు ఇచ్చారు? మొత్తం ఎందుకు నింపాలా? నింపితే అయిపోద్ది కదా. నింపితే నేను గురుకుల గురించి ఎందుకు మాట్లాడతాను నేను ఇప్పుడు?
ఇప్పుడు ఆ జీవో వీళ్ళు తీసుకొచ్చింది కాదు కదా, ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది కాదు కదా, మాకు కొంత టైం ఇవ్వండి,
అవును, మరి ఈ ప్రభుత్వం నేను గెలిపించినాక జీవో మార్చు.
జీవో మార్చమంటారు.
గత గవర్నమెంట్ జీవో తీసుకొచ్చింది, గత గవర్నమెంట్ కింద పడేసినాము, మిమ్మల్ని తీసుకొచ్చినాం. మీరు కొత్త జీవో చేయకపోతే ఎందుకు? మీ గవర్నమెంట్ ఎందుకు? మరి నిరుద్యోగుల గవర్నమెంట్ ఎందుకు?
మీరు ఎట్లా చెప్తే అట్లయినా, మీరు కాదు సార్ ఎట్లా చెప్తే అట్లా వినాలా, లేకపోతే మీరు అమర నిరాహార దీక్ష చేస్తారా అంటారు.
మీరు సభలలో మాట్లాడడం మానేయండి. మా ప్రభుత్వం నిరుద్యోగుల ప్రభుత్వం అని చెప్పకండి మీరు. ఇక అన్న
మీరు ఎట్లా చెప్తే అట్లా చేయాలన్నా మేము ఒక్కొక్కళ్ళం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని మరి ఆడ తిరిగినాము, మీరు ఎట్లా చెప్తే అట్లా వినన్నా అని వాళ్ళ ఆడ ఫీలింగ్ ఏమో మరి.
నాకు సమాధానం చెప్పకండి, గురుకుల వాళ్ళ సమాధానం చెప్పండి. నాకేం సమాధానం చెప్తారు? 9,210 ఉద్యోగాలు ఎందుకు నింపలేని అడుగుతున్నా.
ఇప్పుడు మీరే కదా గురుకుల పిల్లలు ఎక్కడెక్కడో ఉన్నారు, వాళ్ళు ఏమైనా రోడ్ల మీదకి వస్తురా? ఈ సారే రెచ్చగొడుతున్నారు, మేము సాఫీగా సాగుతున్న ప్రభుత్వాన్ని సార్ డిస్టర్బ్ చేస్తుండు, ఇదంతా మాకు ఎందుకు ఇబ్బంది పెడుతున్నాడు?
వాళ్ళు 25 రోజులు తిరుగుతున్నారు. ఇవాళ నేను దీక్ష మొదలు పెట్టింది, నేను ఇవాళ నిన్న మొదలు పెట్టినా, వాళ్ళు 25 రోజులు తిరుగుతున్నారు. ఇప్పటికి ఇందిరా పార్క్ దగ్గర 3 సార్లు ధర్నా పెడితే నేను ఒకసారి పోయి మాట్లాడినా, వాళ్ళు పిలిస్తేనే పోయినా. నేను 25 రోజులు తిరుగుతున్నా. నేను దీక్ష మొదలు పెట్టింది ఇవాళ మొదలు పెట్టినా నేను.
అవును సార్, ఇప్పుడు గత ప్రభుత్వం అంటే కలవనే లేదు, ఇది ప్రజాప్రభుత్వం, మీరు వెళ్ళొచ్చు, మినిస్టర్లను కలవచ్చు, సెక్రటరేట్ ఓపెన్ చేసిర్రు, ప్రజాభవన్ ఓపెన్ చేసినారు, మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, మీరు కలిస్తే అయిపోతుంది. కోదండరామ్ సార్ మీ ఇంట్లో మనిషే, తార్నాకలో ఉంటాడు సార్ కూడా చాలా దగ్గరలో సమావేశాలకు వెళ్తాడు, మీరు చెప్తే సార్ వింటాడు, సార్ చెప్తే ఆ పెద్ద సార్ వింటాడు.
ఇప్పుడు గురుకుల వాళ్ళు ప్రజాభవన్ పోయినారు, వినతి పత్రాలు ఇచ్చారు, మంత్రులను కలిసిరు, సెక్రటేరియట్ పోయారు, ఇందిరాపార్క్ ధర్నా చేసిరు, ట్రిప్ ఆఫీసు ముందు ధర్నా చేసిరు అని కనపడతలేవా?
పర్మిషన్ ఇస్తలేరు.
మీరన్న అన్ని పదాలు ఇప్పటివరకు కలిసే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అన్ని కలిసిరు.
ఏం చెప్తారు సార్ మరి ఆన్సర్ ఏం చెప్పారంట?
వాళ్ళు ఆన్సర్
పోలీసు వారు పైకి పర్మిషన్ ఇస్తలేరు పోలీస్ సార్ని కలవడానికి.
చేస్తాం, ఒకవేళ జీవోలు సాధ్యం కాదంటారు, వాళ్ళు చేస్తామంటారు. వాళ్ళకి హామీలే, వాళ్ళు చెప్పడానికి కూడా వాళ్ళ దగ్గర సమాధానం కూడా లేదు సరిగ్గా. వాళ్ళకి తెలియదు, ఏం జరుగుతుందో కూడా తెలియదు మంత్రులకి. విద్యాశాఖ మంత్రి ఇప్పటిదాకా లేడు. విద్యాశాఖ మంత్రి ఎందుకు పెట్టుకోరు ఇప్పటిదాకా? 3 నెలలు అయిపోతుంది. విద్యాశాఖ ఇప్పుడు అన్ని శాఖల మంత్రులు పెట్టుకుని విద్యాశాఖ ఎందుకు పెడతలేరు? అంటే విద్యాశాఖ విద్యా వ్యవస్థ పనికిరాని వ్యవస్థ. ఏ ప్రభుత్వం దృష్టిలోనే విద్యార్థులు అనేవాళ్ళు పనికిరాని వాళ్ళు. ఎందుకంటే వీళ్ళు పైసలు ఇవ్వాలి కదా.
అవును.
ఇన్కమ్ సోర్స్ లేనప్పుడు ఇలాంటి చేస్తా ఉన్నారు. కాబట్టి నేను చెప్పిన డిమాండ్లన్నీ పరిష్కరిస్తే నా దీక్ష విరమిస్తా, లేకపోతే 10 రోజుల నా దీక్ష కొనసాగుతూనే ఉంటుంది.
కాదు, ఇప్పుడు అనేక మంది మురళీ సార్ ఉన్నారు, కోదండరామ్ సార్ ఉన్నారు, తెలంగాణ విఠల్ అని ఉన్నాడు, పృథ్వీరాజ్ అని ఉన్నారు. వాళ్ళందరూ చేయండి మీరే చేస్తుర్రు మరి అని అంటారు.
ఇప్పుడు నేను ఒక నేను పాఠం చెప్పే విద్యార్థిని, నాకు క్లారిటీగా తెలుసు ఏం జరుగుతుందో, నాకు క్లారిటీగా తెలుసు. కోదండరామ్ సార్ కూడా వినతి పత్రం ఇచ్చారు. మరి కోదండరామ్ సార్ ఫోన్ చేసి అడగండి. మరి
కోదండరామ్ సార్ కూడా ఈ విషయం మీద వినతి పత్రం ఇచ్చారా?
కోదండరామ్ సార్ని ఒక 4-5 సార్లు కలిసిరు, గురుకులు కలిసిరు, జీవో నెంబర్ 46 గెలిచిరు, గ్రూప్ 2లో పోస్టులు పెంచాలని అడిగిరు. నన్ను కలిసిన అందరూ కోదండరామ్ సార్ కలిసిరు.
ఓకే, ఇప్పుడు
నాకంటే ముందే కలిసిరు, నన్ను కలవడం కాదు, నాకంటే ముందే కోదండరామ్ సార్ కలిసిరాడ.
ఏమన్నాడంట కోదండరామ్ సార్?
చెప్తానని చెప్పారు, ప్రభుత్వాన్ని చెప్తానని చెప్పారు.
ఓకే ఓకే. ఈ ఆర్ కృష్ణ అన్న కూడా ఇప్పుడు ఇన్వాల్వ్ అవుతుండు ఇష్యూలో. ఇది పెద్ద మహోద్యమం చేసి మీరు ఏదో భారీ బహిరంగ సభ పెడదాం అనుకుంటున్నారట నిరుద్యోగులతో. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ల ముందు పెడితే మరి ఇప్పుడు కాంగ్రెస్కు ఇప్పుడున్న ప్రభుత్వానికి చాలా ఓట్లు మిస్ అవుతాయి కదా, మరి తగ్గిపోతాయి కదా.
అందుకే వాళ్ళు ప్రభుత్వం ఎమ్మటే స్పందించి ఒక్క రోజుల్లో నెరవేర్చే హామీలు ఈ పెద్దగా ఇప్పుడు మీరు ఒక ప్రాజెక్టులకు డబ్బులు పెంచుకోవడం కోసము అన్ని పెంచడం కోసం రాత్రి రాత్రి జీవోలు తయారు చేస్తారు, ఇచ్చేస్తారు. మరి ఈ జీవోల గురించి ఎందుకు పట్టించుకోరు? మీకు మీ పరిపాలన సంబంధించిన జీవోలు ఎన్నెన్నో తీసుకొస్తారు, నిరుద్యోగుల సంబంధించిన జీవోల గురించి ఎందుకు చేయరు? కాబట్టి నిరుద్యోగుల సమస్యలు పట్టించుకోవాలా, సమస్యలు పరిష్కరించాలా, ముందు ముందు కూడా మీ ఉద్యోగాలు ఇస్తే ఒక నమ్మకాన్ని కల్పించాలా. కల్పించకపోతే ఈ విద్యార్థులు అనే వాళ్ళు కంప్లీట్ గా గత గవర్నమెంట్ లో వాళ్లకు వ్యతిరేకంగా పనిచేశారు, మీకు కూడా పనిచేయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇప్పటికీ మా ప్రభుత్వం అని భావిస్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటదని భావిస్తున్నా, న్యాయం చేస్తారని భావిస్తున్నా. న్యాయం చేయండి. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా నిరుద్యోగులు మీ పక్షం ఉండని చెప్పేసి మీరే నిరూపించుకోవాలని స్పష్టంగా డిమాండ్ చేస్తా ఉన్నా.
వాళ్ళు ఇప్పుడు మరి ఇంకా ఇప్పుడు మీ పక్కకు ఇంకెవరైనా స్టూడెంట్స్ ఉన్నారు సార్? మీరు ఒక్కరైనా దీక్ష చేసేది?
నాతో పాటు బస్సు యాత్రలో పాల్గొన్నటువంటి ఇంద్రసేన ఉన్నాడు.
ఇంకా
గురుకులాలకు సంబంధించి అస్మా.
ఆహా, వాళ్ళకు కూడా ఒకసారి ఇవ్వండి సార్, ఒక 2 నిమిషాలు మాట్లాడతా మరి.
హలో అన్న, నమస్తే అన్న.
హలో ఇంద్ర సేనా. హలో
నమస్తే అన్న.
నమస్తే నమస్తే. దీక్ష మీరు రెండో రోజు నుంచి చేస్తున్నారు, మరి ఏంది పరిస్థితి? సారే మిమ్మల్ని ఏమైనా రెచ్చగొడుతుండా, మీరు సొంతంగా చేస్తురా?
ఎవరు రెచ్చగొడతారన్న? మేము చిన్నపిల్లలం అన్న, మీరు చెప్పండి. అందరూ డిగ్రీలు పీజీ
మరి వీళ్ళు కొందరు ఇక్కడ బయట పుకారు చేస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు, మీకేం తెలుసు?
యాక్షన్ చేయని అన్న. కాంగ్రెస్ పార్టీ కోసం నేను బస్ యాత్ర చేసిన అన్న, గెలవాలని. ఎవరు వచ్చినా ముందుకు? గ్రూప్ 2 ఉద్యమంలో కీలక పాత్ర వహించిన వ్యక్తులు మేము. కాబట్టి కాంగ్రెస్ పార్టీని గెలిచిన వ్యక్తులు మాకు ఒక నిరుద్యోగ మీటింగ్ పెట్టిస్తే సీఎం గారు, మేము మా సమస్యలు చెప్పుకుంటాం కదన్న. వాళ్ళకి వీళ్ళకి చెప్పడం కదా, డైరెక్ట్ సీఎం గారు చెప్పుకుంటాం కదా మేము.
ఇప్పటిదాకా మీకు మరి ఏం పిలుపు రాలేదా?
మాకు
2 రోజుల నుంచి ధర్నా చేస్తుంటే, దీక్ష చేస్తుంటే?
పిలుపు రాలేదు, పిలుపు రాలేదు. అప్పుడు ఇప్పుడు, అప్పుడు చెప్తాం, ఇప్పుడు చెప్తాం, ఎప్పుడు చెప్తారు? ఇంకా ఇంకా పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోతే ఇక అయిపోతే మా జీతాలు కూడా అయిపోతాయి, మా ఇంకా పోస్టులు పెంచారు, ఇక అట్నే ఉంటారు. మేము మా స్వలాభం పనిచేస్తున్నామా? ఎవరైనా ఏమనుకుంటారు వీళ్ళు ఏదో సొంత ఎజెండా. ఏ ఎజెండా లేదు మాకు, ఏ ఎజెండా లేదు మాకు, ఏ ఎజెండా లేదు. మేము ఇలానే చేస్తాం, ఇలానే ఉంటాం.
ఓకే
అదే పోస్టులు పెంచేసి ఒక సీఎం గారు నిరుద్యోగ సమావేశం పెడితే మేము అసలు మళ్ళీ మేమే కాంగ్రెస్ పార్టీ ఓటేయండి, మన పక్షాన ఉంది, మన పక్షాన పోరాడుతున్నాం, మన పక్ష కాంగ్రెస్ పార్టీ పక్షాన మనం పోరాడుతున్నాం చెప్పి మేమే లైవ్ ఇస్తాం కదా, సీఎం గారితో మేమే మాట్లాడతాం కదా.
ఓకే. మరి కాదు, మీరు ఏం తినకుండా ఉంటే మీ ఇంటి వాళ్ళ గురించి ఇబ్బంది ఉంటుంది. ఒక్క పూట తినకపోతేనే చక్కెర వస్తుంది, గంటకోసారి ఛాయ్ తాగేటోళ్ళు ఉన్నారు. మీరేమో నీళ్ళు తాగకుండా అన్నం తినకుండా ఉంటే ఎట్లా పరిస్థితి?
ఇది తప్పదన్న, ఇక శ్రీకాంత్ చార్ల ఎవరో ఒక బలి కావాల్సిందే, మరో ఉద్యమం చేయాలి.
ఏ అట్లా అట్లా మళ్ళీ ఆయన అనవసరంగా పిల్లలు రెచ్చిపోతారు.
మరి మరి మన గవర్నమెంట్ అంటున్నా, మన గవర్నమెంట్లో ఇది మన గవర్నమెంట్ అంటున్నా నేను, మా గవర్నమెంట్ ఇది, మేము తెచ్చుకున్న గవర్నమెంట్ ఇది. ఊరు వాడ తిరిగినాం మేము, ప్రతి ఇంటికి తిరిగినాం.
మీరు అంటారు కానీ వాళ్ళు ఏమంటారు అంటే మేము కోట్ల కోట్లు దించినాము, డబ్బులు వంచి గెలిచినాం అనే ఫీలింగ్లో వాళ్ళు ఉన్నట్టున్నారు. మరి మన నిరుద్యోగులు గెలిపించారు అనే ఫీలింగ్ వాళ్ళకు ఉందా?
పట్టించుకోకండి, ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, మేమేం చూపెడతాం. ఇక మీరు కోట్లు కోట్లు ఎట్లా ఇది చేస్తారు కదా అన్న, వాళ్ళు కోట్లు పెడతారు కదా ఎట్లా ఎంపీ ఎలక్షన్ గెలుచుకోమని చెప్పండి, ఇక మా సత్తా ఏంటో మేము చూపిస్తాం.
ఓకే, పక్కకు ఆస్మా గారు ఉన్నారా ఒకసారి ఇవ్వండి.
అన్న చెప్పండి అన్న.
అదే మరి మీరు ఇట్లా దీక్ష చేస్తున్నారు, ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుంది, చెడ్డ పేరు వస్తుంది, మీరు దీక్ష విరమిస్తే బాగుంటుందని కొద్దిమంది అనుకుంటారు ప్రభుత్వ పెద్దలు.
మరి మా ఉద్యోగాల సంగతి ఏంది? మరి మా అసలు ఏంది మా భవిష్యత్ ఏంది? నిరుద్యోగుల వల్లనే గెలిచినామని చెప్పారు కదా. మేము దగ్గరుండి మేము గెలిపించుకున్నాం. మరి మేము ఈ రోజు ఇంత గట్టిగా ప్రశ్నిస్తున్నామంటే అంత గట్టిగా ఆ రోజు మీరు గెలవడానికి మేము అంత ఫైట్ చేసినామనే కదా. ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ మీద ఇట్లే ఫైట్ చేసినామా? ఎందుకంటే అక్కడ ఓడిద్దామని అనుకున్నాం, అక్కడ ప్రశ్నించే అవకాశం మాకు లేదు. ఇక్కడ మిమ్మల్ని గెలిపించినాం కాబట్టే ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. అంటే ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళని ఇది చేస్తారా, లోపలేస్తారా?
అంటే ప్రశ్నించేటోడు ఉండొద్దు అన్నట్టు. ఎవ్వరు లేదన్నా,
ప్రశ్నించండి, కానీ దీక్షలు అవసరమా? మీరు ఇప్పుడు మీడియా ఉంది, సెల్ ఫోన్ ఉంది, కెమెరాలు ఉన్నాయి, ఏమనుకుంటారో అది ప్రశ్నిస్తే అయిపోతుంది కదా.
అన్నీ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి.
ఇప్పుడు మీరు ఏం తినకుండా దీక్ష చేస్తే ఇక్కడ డిపార్ట్మెంట్ అపార్ట్మెంట్ చుట్టంతా కూడా ఉంది. మరి ఇక్కడ
మేము చెప్పినాం కదన్నా, మేము చెప్పినాం కదా, మేము వారం ముందే చెప్పినాము, మేము మాకు న్యాయం జరగట్లేదు, ఎమ్మెల్యేలను కలుస్తున్నాము, ప్రజా దర్బార్కు పోయినాము, 3-4 సార్లు, ఒకసారి కాదు 3 సార్లు ధర్నా చౌక్లో ధర్నా చేసినాము.
అయినా పట్టించుకోలేదా?
మరి ఆయన పట్టించుకోవట్లేదు.
మీరు కోదండరామ్ సార్ని కలిస్తే ఏమన్నాడు?
4 సార్లు కలిసినాం సార్ని.
ఏమన్నాడు?
చెప్తాము, సీఎం సార్కి చెప్తా, సీఎం సార్కి చెప్తా అన్నారు. మరి ఎంత చెప్పిరో మాకు వాస్తవం తెలియదు. మేము కలవని నాయకులు అంటూ ఎవ్వరు లేరు, పోయి అడగండి, వీళ్ళు వచ్చిరా, గురుకుల వాళ్ళు వచ్చి రిక్వెస్ట్మెంట్ కోసం కలిసిరా లేదా అడగండి. కలవలేదు అంటే మేము విరమించుకుంటాం.
మా మురళీ సార్ని కలిసిరా? అగ్నూరు మురళీ సార్ను
కలవలేదు సార్.
మరి కలవాలి కదా.
నాకు ఇప్పుడు ఒక్కరిని కలవకపోతే కలవలేదు అంటున్నారు, మరి కలిసిన వాళ్ళ వాళ్ళు చెప్పలేరా? ఒక్కరు కాకపోతే ఒక్కరు నిరుద్యోగుల పక్షాన ఒక్క నాయకులు లేరా సార్?
అంటే చెయ్యాలి.
ఆ ఒక్కసారిని కలవకపోతే కలవలేదు అంటున్నారు, మరి కలిసిన వాళ్ళంతా ఒక్కరన్నా చెప్పాలి కదా, సీఎం సార్ దృష్టికి తీసుకెళ్ళాలి కదా.
తీసుకెళ్ళాలి. మరి తీసుకెళ్ళలేదు వీళ్ళ తప్ప అనుకుంటారా, లేదంటే తీసుకెళ్ళినా తెలిసి తెలియనట్టుంటున్న సీఎం సార్ తప్ప?
తెలిసి తెలవనట్టు ఉండడం సీఎం సార్ తప్పే. ఖచ్చితంగా వీళ్ళు తీసుకెళ్ళింటారు, ఎందుకంటే ఒక్కరు కాకపోయినా ఒక్కరు మా పక్షాన మాట్లాడింటారు. కానీ అక్కడ కారణాలేవో మాకు ఇప్పటికీ బయటకు రాలేదు. మరి కారణాలు తెలియనప్పుడు ఒకటి రీజన్ అన్నా చెప్పాలి సార్, అవుతుందా కాదా?
అవును.
మమ్మల్ని ఇట్లా ప్రశ్నార్థకంలో ఉండే పరిస్థితి ఏంది మాకు?
మీకు
ఫర్దర్గా మేము దేనికి చదువుకోవద్దా?
ఇప్పుడు ప్రభుత్వ పెద్దల నుంచి మీకు ఎవరి నుంచి కూడా ఫోన్ కాల్ రాలేదా?
రాలేదు సార్,
ఓకే. నిన్న ఏం జరిగింది?
మాకైతే రాలేదు సార్.
నిన్న అంత హైడ్రామా జరిగింది కదా ashok sir గురించి కూడా మీరు కూడా మిమ్మల్ని కూడా బస్సులలో తరలించినట్టున్నారు. మీరు బస్సులలో నుంచే కొన్ని సెల్ఫీ వీడియోలు చేసి పెట్టినట్టు మేము చూసినాము. నిన్న ఏం జరిగింది ఏమన్నా?
నిన్న ఇక్కడ నిరాహార దీక్ష, ఆమరణ నిరాహార దీక్ష ఉందని చెప్పేసి మేము వేరే వేరే జిల్లాల నుంచి వచ్చినాం. వచ్చేసి మేము వచ్చేలోపే సార్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళారు. మేము వెళ్ళి పైన కూర్చున్నాం, ఓ 10 మంది ఉన్నాము, ఇంకా ఎవరు చేరుకోలేదు. వచ్చి కూడా అందరు పోలీసులను చూసి సైడ్ సైడ్కి నిలబడ్డారు. మేము పోయినాం పైకి, ఓ 10 మంది పోతే అక్కడ టెంట్లు వీకేసారు. మేము పోగానే ఇక్కడ కూర్చోవద్దు, పర్మిషన్ లేదంటే ఇంటి దగ్గర పర్మిషన్ ఎందుకు మరి? అక్కడ పర్మిషన్ ఇస్తే ఇంటి దగ్గర చేయం కదా మేము. ధర్నా చౌక్ పర్మిషన్స్ ఇచ్చి మరి మిమ్మల్ని స్వేచ్ఛగా వదిలేసాము, మీరు ఏదన్నా ప్రశ్నించవచ్చు అన్నప్పుడు మాకు పర్మిషన్ ఎందుకు ఇవ్వలేదు మరి? ఇంతకు ముందు 3 సార్లు చేసిర్రు మీ ఆధ్వర్యంలో, అందుకే ఏమంటే 30 సార్లు చేస్తాం సార్ మేము, మాకు పరిష్కారం దొరికే వరకు చేస్తాం మేము.
ఇవ్వాలి కదా.
పర్మిషన్ ఎందుకు ఇవ్వరు? ధర్నా చౌక్ మూసేయండి. అట్లాంటప్పుడు ఎందుకు పేరుకే ధర్నా చౌక్ ఉంది అని ఎందుకు చెప్తున్నారు? మూసేయండి.
అయితే నిన్న మమ్మల్ని కనీసం అమ్మాయిలన్నీ కూడా చూడలేదు, తీసుకుపోయి అరెస్ట్ చేసిరు. అక్కడ సరూర్ నగర్ స్టేషన్ లో పెట్టారు ఫస్ట్. అక్కడ మళ్ళీ మా స్టూడెంట్స్ అందరు వచ్చి వదలాలి మా వాళ్ళని అని చెప్పేసి వాళ్ళు అక్కడ స్లోగన్స్ ఇచ్చి గొడవ చేసేసరికి వదిలేసిరు మమ్మల్ని. అక్కడ నుంచి చైతన్యపురి పిఎస్ కి వెళ్ళినాం. అంటే సార్ అక్కడ ఉన్నారేమో, ఎక్కడున్నారో తెలియదు మాకు. అక్కడ దాకా
మహబూబాద్ అన్న మాది.
మీరు
నడుచుకుంటూనే వెళ్ళినాం అందరం
మహబూబాద్. నేను ఫిజికల్
మీరు కూడా వచ్చారు దీక్ష కదా?
వెళ్ళినాం. అక్కడ కూడా సార్ లేరు.
రాలే.
సార్ లేకపోయేసరికి ఇంకెక్కడున్నారో తెలియదు. ఇంకా చాలా మంది ఉండేసరికి బస్ లో అబ్దుల్లాపూర్ తీసుకుపోయారు. ఎక్కడ పోతున్నామో తెలియదు. తీసుకుపోయినాక ఏం చేసారంటే మర్యాదగా చెప్పారు మాకు, మేము తీసుకురావడం మా బాధ్యత, ఇంకా మీరు వెళ్ళిపోండి. ఎట్లా వెళ్ళిపోవాలి సార్? మేము ఏమన్నా డబ్బులు కట్టుకొని వచ్చినామా లేకపోతే ఎట్లా వచ్చినాం మేము? వెళ్ళిపోండి అంటే ఆ గుట్టల నుంచి మళ్ళీ నడుచుకుంటూ వచ్చినాం కిందికి, నడుచుకుంటూ వచ్చేసినాం. అమ్మాయిల మని కూడా చూడట్లేదు, కనీసం మర్యాద లేదు మాకు. మహిళా సాధికారత అంటే ఇదా? కనీస గౌరవం లేదు మాకు.
మరి ఏం చేద్దాం అనుకుంటారు ఇప్పుడు ఫైనల్గా?
మేమైతే కూర్చున్నాం సార్ నిన్నటి నుంచి ఏం తినకుండా కూర్చున్నాం కదా. మరి గవర్నమెంట్ సీఎం సార్ స్పందిస్తారా లేకపోతే మా చావులా? తినకుండా ఎన్ని రోజులు ఉంటాం సార్ మనుషులము?
అవును అవును అంతే కదా.
ఎన్ని రోజులు బతుకుతాడు ఒక మనిషి? ఉంటామా తెలియదు, సస్తామా తెలియదు. ఎన్ని రోజులు ఉంటారు? కనీసం కనికరం లేదా?
ఇంత మొండి పట్టు అవసరమా? మరి ఏదైనా ఉంటే సీఎం గారిని కలుస్తాం కదా.
అవసరమే, కల్పియండి సార్, మేము అదే అడుగుతున్నాము. మాకు సీఎం అపాయింట్మెంట్ ఇవ్వండి, పరిష్కారం అవుతుంది మాకు. మేము కూడా అదే కోరుకుంటున్నాము. మస్తు తిరిగినాము,
ఒకవేళ పిలుపుని వచ్చినా అపాయింట్మెంట్ ఇచ్చినా మీరు దీక్ష విరమిస్తారు.
అపాయింట్మెంట్ ఇవ్వాలి, మా సమస్య పరిష్కారం కావాలి ఫస్ట్. సీఎం సార్తో మాట్లాడతాం మేము, ఇట్లే నిరాహార దీక్షలో ఉండే మాట్లాడతాం మేము. మాట్లాడిన తర్వాత పరిష్కారం అయితే అక్కడనే విరమిస్తాం.
ఓకే.
సార్ ఇంత నోట్లో ఉప్పేసినా విరమించుకుంటాం,
అదే అదే.
కాకపోతే కంటిన్యూ చేస్తాం. చిన్న చిన్న ప్రాబ్లం ఇది, గోరుతోన పోయేదానికి గొడ్డల దాకా తెచ్చుకుంటున్నారు వీళ్ళు.
ఇప్పుడు నిన్న మీరు ఉమ్మడి 10 జిల్లాల నుంచి వచ్చారు హైదరాబాద్ చైతన్యపురికి.
33 జిల్లాలు మార్చిరు, 33 జిల్లాల నుంచి వచ్చినాం.
అంత దూరంగా వెళ్ళి వచ్చారంటే సమస్య తీవ్రంగానే ఉందన్నట్టు మరి.
తీవ్రంగానే ఉంది. ఒక్క సమస్య కాదు కదా, గురుకులాల సమస్య, జీవో 46, గ్రూప్స్ది, టెట్, డిఎస్సి, పీఈటీ వాళ్ళది, ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్ వాళ్ళది, ఒక్క సమస్య కాదు.
ఓకే ఓకే.
ఇప్పుడు గురుకులాలన్నీ బ్యాక్లాగ్స్ అవుతున్నాయంటే ఏం లాభం? ఒకవేళ అవి ఫిలప్ చేస్తే రిలింక్విష్మెంట్ ఇచ్చి ఇప్పుడు ఆ 3000 కుటుంబాలు తలుచుకుంటాయి కదా.
అంతే కదా.
ఇప్పుడు తిట్టుకుంటున్న కుటుంబాలే తలుచుకుంటాయి.
అవును.
విశ్వాసం చూపియాలి కదా, మిమ్మల్ని అంత గెలిపించి తిరిగి తిరిగి గెలిపించినందుకు విశ్వాసం చూపియాలి కదా.
ఇదా చూపించే పద్ధతి.
సరే ఆష్మా గారు, మరి మేమైతే ఇప్పుడు మమ్మల్ని అయితే పైకి రానివ్వట్లేదు. మేమైతే ఈ న్యూస్ అంతా కూడా స్టేట్ అంతా కానీ తర్వాత
మీరు కూడా గెలిపియండి గెలిపియండి అని పోయి కాలు పట్టుకున్నారు కదా, మీకు ఇచ్చే మర్యాద అది.
వీళ్ళు ఇట్లా చేస్తారని తెలియదు కదా మరి.
పోయి కాలు మొక్కి మరీ గెలిపిస్తారు కదా, అనుభవించండి.
నేను అందుకనే కదా ఏ కాంపిటీషన్ ప్రిపేర్ అవుతలేను.
మేము ఖచ్చితంగా ప్రిపేర్ అవుతాం, మేము కొట్లాడుకుంటాం సార్,
సరే మీరు చెయ్యండి.
కొట్లాడుకుంటాం. మేము ఉద్యోగానికి తప్ప దేనికి పనికిరాం, మాకు ఉద్యోగాలే కావాలి.
మీరేమో నిరుద్యోగులు మేం గెలిపించినామంటారు, కానీ రేవంత్ రెడ్డి బాహుబలి అట, ఆయననే రాజ్యం పట్టుకొచ్చిండట, 3 రంగుల జెండా బట్టి తెచ్చిండు.
అదే మొన్న కూడా అన్నారు కదా, మొన్న కూడా అన్నారు, ప్రతి సభలో చెప్తారు, మీరు లేకపోతే నేను లేను కదా, ఇది నా అయ్య జాగిర్ కాదు కదా.
అది నోటి మాటకు చెప్తామమ్మా, మీ సంతృప్తి కోసం చెప్తాం. కానీ ఒరిజినల్గా అయితే మేము కోట్ల కోట్లు ఎన్ఆర్ఐలు వాళ్ళు వీళ్ళు భూస్వాములు వాళ్ళ రెడ్డి సామాజిక వర్గము కోట్లు ఇస్తే గెలిచినామనే ఫీలింగ్ వాళ్ళకు ఉంది.
సరే అవే కోట్లు పెట్టుకోమని చెప్పండి, ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, అదే కోట్లు పెట్టుకోమని చెప్పండి, ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, అప్పుడు కూడా కోట్లు పెట్టుకోమని చెప్పండి. ఆ కోట్ల మా ఓట్ల ఏదో ఒకటి తెలుసుకుంటాం మేము.
ఓకే ఆష్మా గారు, మేమైతే మీరు చేస్తున్న న్యాయమైన డిమాండ్కు పూర్తి మద్దతు ఇస్తున్నాం. చూద్దాం మరి ఏం జరుగుతుందో చూద్దాం. ఇప్పటికైనా వాళ్ళు కళ్ళు తెరిచి మారి మీతోని చర్చలు జరపాలని అయితే కోరుకుంటున్నాం. న్యాయం ఉంటే న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. మీరు జాగ్రత్త, నేను మళ్ళీ మీకు టచ్లోకి వస్తాను.